ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యాన అంశము నా వలన నీకు ఫలము కలుగును. దేవుడైన యెహోవా హోషేయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఈ మాట సెలవిస్తున్నారు. నా వలన నీకు ఫలము కలుగును.
ఇది ఒకసారి ఆలోచించాల్సిన అంశము. హోషియా గ్రంథం అంతా కూడాను ఎఫ్రాయిమీయులను గూర్చిన విశేషాలు రాయబడ్డాయి. పద్నాలుగవ అధ్యాయంలో దేవుడైన యెహోవా ఎఫ్రాయిమునకు తెలియచేసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి అంశం ఉన్నది. అదేమిటంటే మారు మనసు, రిపెంటెన్స్. ఎఫ్రాయిము పన్నెండు దోషాలు చేసింది. పన్నెండు దోషాలు చేసింది. ఎవరు ఈ ఎఫ్రాయిము? యాకోబు కుమారుడు యోసేపు, యోసేపు యొక్క చిన్న కుమారుడు ఎఫ్రాయిము. యోసేపు ఐగుప్తు దేశంలో ప్రధానిగా ఉండగా యాకోబును అతని కుమారులు యోసేపు సహోదరులు అన్నదమ్ములను డెబ్భై మందితో ఐగుప్తుకు తీసుకెళ్ళాడు యోసేపు. అక్కడ యోసేపు తనకు కలిగిన ఇద్దరు కుమారులు మనష్షే, ఎఫ్రాయిము అనే వారిద్దరిని యాకోబు దగ్గరకు దీవించమని తీసుకొచ్చాడు. యాకోబు చేతులు ఉల్టాగా పెట్టాడు, కుడి చెయ్యి ఎడమ చెయ్యి. కుడి చేతి వైపు యాకోబు కుడి చేతి వైపు పెద్దవాణ్ణి, ఎడమ చేతి వైపు చిన్నవాణ్ణి. అంటే మనష్షేని కుడి చేతి వైపు పెట్టాడు, ఎఫ్రాయిముని ఎడమ చేతి వైపు పెట్టాడు. చేతులు అలా ఉంచి దీవించమని. కానీ యాకోబు ఇలా ఉంచాడు. అంటే పెద్దవాని మీద ఎడమ చెయ్యి, చిన్నవాని మీద కుడి చెయ్యి ఉంచాడు. ఉంచినప్పుడు యోసేపు అన్నాడు, నాయనా అలాగ కాదు, వీడు పెద్దవాడు, నీ కుడి హస్తము వీడి మీద పెట్టు అని అడిగాడు. అది నాకు తెలుసు అయ్యా, అది నాకు తెలుసు. చిన్నవాడు పెద్దవాని కంటే గొప్పవాడు అవుతాడు, అందుకే కుడి హస్తాన్ని ఎఫ్రాయిము మీద పెట్టాను అన్నాడు. అది బ్యాక్గ్రౌండ్. అయితే ఎఫ్రాయిము ఎంత గొప్పవాడు అయ్యాడు, ఎంత ఘనుడయ్యాడు అని అంటే అందరికంటే ఘనుడైపోయాడు. ఎప్పటికీ ఈ సందర్భం అష్షూరుకు ఇజ్రాయేలు పది గోత్రాల వాళ్ళు, ఉత్తర రాజ్యం, క్రీస్తు పూర్వం ఏడు వందల ఇరవై రెండులో చెరకు వెళ్ళారు. ఆ చెరకు కారణం ఏమిటి అంటే, దేవుడు ఇశ్రాయేలీయులను ఎటు చూచినా వారి అక్రమం విస్తరించి అందరికంటే అన్ని విభాగాల్లో కూడా అక్రమం చేసిన వారిలో ఎఫ్రాయిమీయులే దేవునికి మొట్టమొదటి కనపడ్డారు. అందుకే హోషియా గ్రంథం అంతా కూడాను హోషియా ప్రవక్త తాను నివసించినటువంటి కాలము క్రీస్తు పూర్వం ఏడు వందల ఎనభై ఆరు నుంచి నలభై ఆరు, క్రీస్తు పూర్వం ఏడు వందల ఎనభై ఆరు నుండి ఏడు వందల నలభై ఆరు ఆ పీరియడ్లో అతని ప్రవచనాలు ఇస్తున్న కాలంలో ఎఫ్రాయిము యొక్క పాపము భయంకరంగా మారిపోయింది. కారణం ఏమిటి అంటే ఎఫ్రాయిము చాలా ఐశ్వర్యవంతుడయ్యాడు. పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఎఫ్రాయిము ఐశ్వర్యవంతుడయ్యాడు. ఎవ్వడు నాలో పాపం కనపరచలేడనే విధంగా ఆ సిస్టమ్ని, వరల్డ్ సిస్టమ్ని ఛాలెంజ్ చేసే స్థాయికి ఎదిగిపోయాడు. నన్ను ఎవడు తప్పు పట్టుకోగలుగుతాడు? నన్ను ఎవడు దోషని చెప్పగలుగుతాడు? Full of crime, full of offence, full of sinful actions, but who will judge me? కండకావరం అంటారే, ధనంతో కళ్ళు మూసుకుపోయాయి. అంత విస్తారంగా సంపాదించుకున్నాడు ఎఫ్రాయిము. తర్వాత పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో అన్యాయపు త్రాసు, అన్యాయపు త్రాసు, ఇతరులను బాధ పెట్టాలనే మనస్సు కలిగినవాడు. పదమూడో అధ్యాయం మొదటి వచనంలో తన సహోదరుల మీద తనను తాను గొప్ప చేసుకుని మాట్లాడుతుంటే మిగతా వారందరూ భయపడిపోయారంట. మిగతా వారంతా భయపడ్డారు. ఎఫ్రాయిము మాట్లాడుతుంటే భయం. కానీ విచిత్రం ఏంటంటే ఎఫ్రాయిము గుండె ఎట్లాంటిదో తెలుసా? పిరికి గుండె, పిరికి గుండె, బుద్ధి లేని పిరికి గుండె. ఏడు పదకొండులో చెప్పాడు. హృదయం పిరికిగా ఉంది, మాటలు గంభీరంగా ఉన్నాయి. ఇది అతని యొక్క స్టేటస్. తర్వాత ఆరో అధ్యాయం పదో వచనంలో వ్యభిచార క్రియలు చేస్తున్నాడు. తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుని మాటలు ఆలకించే స్థితిలో లేడు. ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో బలిపీఠాలు ఎన్నెన్నో కట్టి అన్యజనులతో చేరిపోయాడు. ఐదో అధ్యాయం పదకొండవ వచనంలో మానవ పద్ధతిని బట్టి ప్రవర్తింపగోరుతున్నాడు ఎఫ్రాయిం. మానవ పద్ధతులు, మానవ పద్ధతులు. ధర్మశాస్త్రము దైవ పద్ధతి, మానవ పద్ధతి కాదు. మానవుడు నడవవలసిన త్రోవ దేవుడు నేర్పించిన పద్ధతి ధర్మశాస్త్రం. దాన్ని విడిచిపెట్టి విగ్రహారాధనా పద్ధతులలోనికి మరలిపోయాడు.
అర్థమవుతుందా? తర్వాత పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో బుద్ధి లేని వాడే వృద్ధిలోనికి రాని స్థితిలోకి వెళ్ళిపోయాడు. పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో దినమెల్లక మానక అబద్ధమాడుతూ ఉన్నాడు. పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో గాలిని మేస్తున్నాడు, ఇల్యూజన్లో బ్రతుకుతున్నాడు, భ్రమలో బ్రతుకుతున్నాడు. ఇలా పన్నెండు దోషాలు. వీటిలో ప్రమాదకరమైనది ఏమిటో తెలుసా? గర్వం, తన్ను తాను అతిశయించటం, గొప్ప చేసుకోవటం, ధనవంతుడు అయిపోయాడని గొప్ప చేసుకోవటం, యాక్సెప్టెన్స్ ఆఫ్ the people ఉంది నాకని విర్రవేగటం, దేవుడితో నాకు పని లేదని గర్విష్టి అయిపోవటం, బుద్ధిహీనుడై అభివృద్ధిలోనికి రాలేని దుస్థితిలోకి వెళ్ళిపోవటం, లైఫ్ అంతా అబద్ధాలతో నిండిపోయింది. ఇలా ఉన్న ఇతనిని దేవుడు అంటున్నాడు, నువ్వు మారు మనసు పొందాలి. పద్నాలుగో అధ్యాయం రెండవ వచనంలో ప్రభు చెబుతున్నాడు, మాకు ఉన్నది ఏమిటి? మా పెదవులు తప్ప ఏమీ లేవు మాకు, మా పాపాలన్నీ పరిహరించు అని అడగమంటున్నాడు. మా పాపములన్నిటినీ పరిహరించు దేవా అని అడగవయ్యా ఎఫ్రాయిము. అడిగితే దీవెన ప్రారంభమైపోతుంది. ఫలము నా వలన కలగాలి, కానీ ఎఫ్రాయిమునకు చెరకు ముందు కలిగిన ఫలమున్నదే, అది ఎవరి వల్ల కలిగింది? అతని బుద్ధిహీనత వలన. ధనవంతుడే కానీ ఆధ్యాత్మిక భ్రష్టుడు, ధనవంతుడే నీతి మాలినవాడు, ధనవంతుడే హింసావాది, ధనవంతుడే అన్యాయము చేయువాడుగా ఉన్నాడు, ధనవంతుడే మానక అబద్ధాలు చెబుతున్నాడు. ఇంకెక్కడుందండి వెల్త్? దేవుని స్థితిలో ఎక్కడ ఎక్కడున్నాడంటే అధపాతాళానికి పడిపోయాడు. లోకంలో చూస్తే రిచ్ మ్యాన్, లోకంలో చూస్తే పవర్ఫుల్, లోకంలో చూస్తే ఇన్ఫ్లుయెన్స్డ్, లోకంలో చూస్తే టాపర్ ఇన్ బిజినెస్, లోకంలో చూస్తే సిస్టమ్ని దాటిపోయిన వాడే. ఈ లోకపరమైన మెరిట్స్ అన్నీ కూడాను డివైన్ సైట్లో భ్రష్టత్వాలు. ఎందుకంటే యాటిట్యూడ్ ప్రాపర్గా లేదు, అంతరంగంలో పాపంతో నిండిపోయింది, దేవుని తృణీకరించాడు, దేవుని మాటలు వింటం లేదు. తను గొప్ప అనుకున్నాడు, తను అల్పుడు అనుకోలేదు, తనంతట వాడు లేడనుకున్నాడు, తన సహోదరుల మీద హెచ్చించుకున్నాడు. ఆఖరివాడు కదా, పన్నెండవాడు కదా ఎఫ్రాయిము. మొదటి పదకొండు మంది కంటే తను ఎట్లా గొప్ప? దేవుడు ఆశీర్వదించాడు అతను.
దేవుడు అతనికి ఘనతనిచ్చాడు, కానీ ఆ ఘనత భౌతిక పరంగా మలుచుకున్నాడు. ఇది చాలా పెద్ద ప్రాబ్లం అండి. క్రైస్తవంలో నాయకత్వంలో ఉన్న వాళ్ళు ఈ ట్రాప్లో పడతారు. ఏమిటో తెలుసా ఆ ట్రాప్? బాహ్య సంబంధమైన నాయకత్వంతో ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి వాస్తవ నాయకత్వాన్ని మమేకం చేసుకుని కన్ఫ్యూజ్ అవుతారు. నాకు కూడా కొంతకాలం ఆ భావన వచ్చింది. లోకల్ leadership entirely different from divine leadership. Divine లీడర్షిప్లో righteousness ఉంటుంది, వెల్త్ ఉంటుంది, కానీ హంబుల్నెస్ ఉంటుంది. రిచ్నెస్ ఉంటుంది, కానీ ఈక్వాలిటీ ఉంటుంది, సర్వీస్ ఉంటుంది, గివింగ్ ఉంటుంది. కానీ లోకపరంగా అయితే అంతా రిసీవింగే, గివింగ్ ఉండదు. ఆలోచించండి. కనుక ఈ సింపుల్ ట్రాప్లోకి వెళ్ళిపోయాడు ఎఫ్రాయిము. ఆర్థికంగా వృద్ధిలో ఉన్నాడు, కానీ ఆధ్యాత్మిక భ్రష్టత్వంలో ఉన్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, నీవు ప్రభు దగ్గరికి వచ్చి మా పాపాలన్నీ క్షమించు, మాటలు సిద్ధపరుచుకుని దేవుని వైపు తిరగమన్నాడు. You are going to face your God. నీ మాటలు నువ్వు సిద్ధం చేసుకో. Prepare your words to talk before your God. దేవుని ముందుకొచ్చి మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో తెలుసుకో. మనుషుల మధ్య నిన్ను నీవు గొప్ప చేసుకుని మాట్లాడితే ఇతరులు భయపడేటట్టు మాట్లాడేవే, అలా దేవుని ముందు మాట్లాడటం కుదరదు. ఎగ్జాంపుల్ చెప్పనా? యోబు అతని స్నేహితులు ఎదుట మాట్లాడిన మాటలు ఎంత పరుషంగా ఉన్నాయి, కానీ దేవుని ముందుకు వచ్చినాక నోరు మూసుకున్నాడు. అయ్యా నేను ఇక మాట్లాడను అన్నాడు. దేవుడు ఛాలెంజ్ చేశాడు, మాట్లాడు యోబు, నేను చూస్తాను, నువ్వు మాట్లాడు, ఏం మాట్లాడతావు నేను చూస్తాను అన్నాడు. ఏం మాట్లాడతాం మనం నరులంగా దేవునితో? ఏం మాట్లాడగలం? చాలామంది అనుకుంటారు నేనేం మాట్లాడలేను దేవుడితో అనుకుంటారు. అది వారి అజ్ఞానం. సర్వశక్తునితో, పరిపూర్ణునితో, సృష్టికర్తతో దేని మీద నువ్వు డిబేట్ చేస్తావయ్యా? నీవెంత, నీ జ్ఞానం ఎంత? కనుక మనుషులు గర్వం అనే పతనంలోనికి నడిచినట్లు ఎఫ్రాయిము నడిచాడు. తనకు కలిగిన విస్తారమైనటువంటి భౌతిక దీవెన అతని పతనానికి కారణమైంది. Be careful friends, be careful about your richness. Try to be wealthy, not rich.
దేవుడు మనలను సౌభాగ్యవంతులుగా ఉండాలనుకున్నాడు, ధనవంతులుగా కాదు. ధనవంతులారా మీకు శ్రమ అన్నాడు. ఎందుకంటే ధనంపై ఆధారపడేవారుగా ఉంటారు. దేవునిపై ఆధారపడేవారు భాగ్యవంతులుగా ఉంటారు. ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది. ఏమిటి అంత గొప్పది? Presence of the God and the relationship with the God, fellowship with the God and the friendship with the God. దేవునితో సహవాసము, స్నేహము, సంబంధము కలిగిన వాడవయ్యా, అది నీ సౌభాగ్యము. దినదినాహారము నీ సౌభాగ్యము. నీ ప్రతి అవసరము దేవుని మహిమలో తీర్చబడటమే నీ సౌభాగ్యము. నిన్ను నీవు దీనునిగా మలుచుకొనుట నీ సౌభాగ్యము. దైవ జ్ఞానము చేత నింపబడ్డావే, దైవ ఆత్మ చేత నింపబడ్డావే, అది నీ సౌభాగ్యము. దేవుని ప్రేమ నీలో కృమ్మరించబడిందే, ఆ ప్రేమ వలన సేవ చేస్తున్నావే, అదే నీ సౌభాగ్యము. డబ్బుకు అక్కడ చోటు లేనే లేదు. It's not the money, it is the God who gives you the wealth. కనుక ఆధ్యాత్మికంగా, మానసికంగా, సామాజికముగా, విద్యాపరంగా, దాతృత్వపరంగా, సేవాపరంగా నీవు ఘనుడుగా ఉండాలి అనగా దేవునితో నీ సంబంధం డిసైడ్ చేస్తుంది. ఎఫ్రాయిము దేవుని నుండి దూరంగా పరిగెత్తిన వాడుకున్నాడు. అయితే దేవుని కృపా కనికరములు ఎంత గొప్పవో ఒకసారి మీరు ఆలోచించుకోండి. దేవుడు అంటున్నాడు, నేను ఎఫ్రాయిమును ఎట్లు విడిచిపెట్టదును. పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుందాం. ఎఫ్రాయిము నేను ఎట్లు నిన్ను విడిచిపెట్టుదును, ఇజ్రాయేలు నేను నిన్ను ఎట్లు విసర్జింతును, ఎట్లు విసర్జింతును. నిన్ను ఎట్లా, how can I destroy you, how can I destroy you totally. నిన్ను నేను ఎలాగయ్యా పూర్తిగా నాశనం చేసేది, నిన్ను ఎలాగయ్యా నేను విడిచిపెట్టేసేది, నిన్ను ఎలా విసర్జిస్తానయ్యా ఇజ్రాయేలు, నా చేతులతో నిర్మించుకున్నవాడా, నా వాగ్దానాలు పొందినవాడా. That is the faithfulness of God towards the believers, towards the promised people, towards his children. ఆయన బిడ్డలకు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఆయన అభయహస్తము. ఆయన ఎలా విడిచిపెడతాడు? ఆయన స్వభావం అది కాదండి. ఆయన స్వభావము మనం మారు మనసు పొంది వెనకకు తిరిగి రావాలని కోరుకుంటుంది తప్ప మనం నశించిపోవాలని కోరుకుంటున్నది కాదు.
ఎఫ్రాయిమును నేను ఎట్లు మరచెదను, ఎఫ్రాయిమును నేను ఎట్లు విడిచెదను. Yes my friend, that is the love of God. Bible గ్రంథంలో ఆయన ఒక తండ్రిగా కనిపిస్తాడు. తప్పిపోయిన కుమారుడు వెళ్ళిపోయిన దినం మొదలుకొని ఆ తండ్రి మిద్దె మీద ఎక్కి అతడు రిటర్న్ అవుతాడని కాలము గడిచే కొలది చూస్తూనే ఉన్నాడు. That is the love of the father. అబ్షాలోము తనను పదవీచ్యుతుడిని చేస్తే చెప్పులు లేకుండా నెత్తిన గుడ్డ వేసుకుని కొండ ఎక్కి పారిపోయినటువంటి దావీదు అబ్షాలోముకు బాలుడు క్షేమంగా ఉన్నాడా అని యోవాబును ప్రశ్నించాడు. That is the nature of the father. తన సొంత భార్య శారా తన కుమారుడిని ఇష్మాయేలును పంపించేయమని చెప్పి తగవు పెట్టుకుంటే అతన్ని దేవుడు కూడా పంపించేయమని చెప్పినప్పుడు ఏడుస్తూ ఆ బిడ్డను దీవించని అడిగాడే. That is the nature of the father. అర్థమవుతుందా? అమ్నోను పాపం చేశాడు, ఎప్పటికైనా అబ్షాలోము చంపేస్తాడని అమ్నోనును గురించి తెలిసి అబ్షాలోము అమ్నోనును విందుకు పిలుస్తున్నాడని తెలిసినప్పుడు ఏమిటయ్యా సంగతి, ఎందుకయ్యా పిలుస్తున్నావు అని అడిగాడే దావీదు. That is the nature of the father. తండ్రి స్వభావం, తండ్రి స్వభావం జాలిపడేటువంటి కాంతు లేదు. It never judges his own children. తన పిల్లల నాశనాన్ని ఎన్నడూ కోరుకోనివాడు వారి తండ్రి. తనకు లేకపోయినా తన బిడ్డలకు ఉండాలని కోరుకునేవాడు నిజమైన తండ్రి. అందుకని ఎఫ్రాయిమును నేను ఎట్లా విడుస్తాను, ఎట్లా మరిచిపోతాను, ఎట్లా విసర్జిస్తాను? ఎఫ్రాయిము నా యొద్దకు మళ్ళుకో, ఎఫ్రాయిము తిరిగి నా యొద్దకు రా. మరి నీవు చేయాల్సింది ఏమిటో తెలుసా? నీ పాపాలన్నిటికీ పరిహారం పొందాలి, అది నన్ను అడుగు, నేను చేస్తాను. మా పాపాలు పరిహరింపుము. One single sentence will change your life. దేవా నా పాపములన్నీ క్షమించుము అని గుండె బ్రద్దలయ్యేటట్లు ఏడ్చి నువ్వు అడిగితే that's it. God will recover you. God will restore you. God will reform you. దేవుడు నిన్ను తిరిగి పునరుద్ధీకరిస్తాడు. దేవుడు నిన్ను తిరిగి ఆకృతి ఏర్పరుస్తాడు. ఎలా ఏర్పరుస్తాడో తెలుసా? నిన్ను మనస్ఫూర్తిగా స్నేహంతో నిలిచి నిన్ను తిరిగి కరుణిస్తాడు, నిన్ను గుణపరుస్తాడు, నీ గుణమును క్రమపరుస్తాడు, నీ గుణమును క్రమపరుస్తాడట. ఎంత గొప్ప మాట.
గుణము క్రమపరచబడాలి. నేను నిన్ను గుణపరుస్తాను. The Spirit of the Lord will bring the discipline to your life. నీ జీవితానికి పరిశుద్ధాత్మ దేవుడు క్రమశిక్షణ తీసుకొస్తాడు, డివైన్ డిసిప్లిన్ ఇస్తాడు నీ జీవితానికి. If you repent truly, you will receive the divine discipline. There your life will change. అక్కడ నీ జీవితం మారిపోతుందని ప్రభు తెలియజేస్తున్నాడు. నీ ఎడల వాత్సల్యము కలిగి ఉంటాను నేను. నీ ఎడల నేను వాత్సల్యం కలిగి ఉంటాను, మనస్ఫూర్తిగా స్నేహిస్తాను, మంచు చెట్టుకున్నట్లుగా నేను నీకుంటాను. You will not dry any more. ఉదయాన్నే చూడండి, చెట్లకు ఆకులకు మంచు పట్టు ఉంటుంది, ఆ దృశ్యం సుందరంగా ఉంటుంది. నీ జీవితం సుందరంగా కనపడుతుంది, కన్నులకింపుగా కనపడుతుంది. అలా మార్చేస్తానంటున్నాడు. తామర పుష్పం పెరిగినట్లుగా నీవు వృద్ధిలోకి వచ్చేస్తావు. అంటే వేగంగా పెరిగిపోతుంది తామర పుష్పం, సడన్గా వచ్చేస్తుంది. మీరు చూడండి, ఈవినింగ్ వెళ్తాం మనం, అప్పటికి తామర పువ్వు ఉండదు. కానీ మార్నింగ్ వెళ్ళేటప్పటికి నీళ్ళల్లో తామర పువ్వు తేలి కనపడతాం. ఫాస్ట్గా వస్తుంది తామర, చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది తామర. మనకి చెరువుల్లో కనిపిస్తుంది తామర పువ్వు, తామర ఆకులు. ఆ తామర ఆకులే మనం మటన్ షాప్స్లో వాటిలో చూస్తాం. చాలా వెడల్పైన ఆకులు అవి, దళసరిగా ఉంటాయి. ప్యాకింగ్ కోసం యూజ్ చేస్తారు వాటిని. ఆ తామర పువ్వులు ఏ విధంగా వేగంగా వస్తాయో అలా వేగంగా వచ్చేస్తావు. లెబనోను పర్వతము దాని వేళ్ళు తన్నునట్లుగా, అంటే పర్వతం వేళ్ళు తన్నటం అంటే ఏంటండి? డీప్ రూట్స్ నీకు నేను ఏర్పాటు చేస్తాను, నువ్వు కదలవయ్యా. ఇక స్టాండర్డ్ వస్తుంది నీకు, స్థిరత వస్తుంది. ఊరికే గాలికి ఊగే చెట్టులా కాదు, లెబానోను యొక్క స్టాండర్డ్నెస్ నేను నీకు ఇస్తాను. ఒలీవ చెట్టుకున్న సౌందర్యం నీకు ఇస్తాను. నీ కొమ్మలు విశాలంగా పెరిగిపోతాయి. నీ నీడలో అనేక మంది నివసించడానికి వెనక్కి తిరిగి వస్తారు. ధాన్యము వలె వారు మొలుస్తారు. ఎఫ్రాయిము ధాన్యం మొలిచినట్లుగా నువ్వు మొలుస్తావు. ఒక్క విత్తనం వేస్తే అనేక విత్తనాలు వచ్చినట్లుగా ఫలిస్తావయ్యా. ద్రాక్ష చెట్టు వలె నువ్వు వికసిస్తావయ్యా. లెబనోను ద్రాక్షారసానికి ఉన్న సువాసన నీకు నేను ఇస్తాను. బొమ్మలను విడిచిపెట్టు, బొమ్మలతో నీకేం పని, నేనున్నాను నీకు.
విగ్రహాలతో నీకేం పని? జీవము లేని బొమ్మలను విడిచిపెట్టు ఎఫ్రాయిము, జీవము గల దేవుని ఆశ్రయించు, నా వలన నీకు ఫలము కలుగును. పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో నా వలన నే నీకు, నే యత్నం ఉంది. నే అన్నప్పుడు ఎలో, ఓన్లీ త్రూ మీ, నా వలననే నీకు ఫలం వస్తుంది. చిగురు పెట్టు వృక్షము వంటి వాడుగా నేను నీకుంటానయ్యా. ఎఫ్రాయిము, నిన్ను గురించి నేను విచారణ చేస్తాను, నేను ఆలకిస్తున్నాను. బొమ్మలను విడిచిపెట్టు, బుద్ధిమంతుడుగా నీవు ఉండు. నువ్వు జ్ఞానివైతే ఈ సంగతిని వివేచిస్తావు. Leave your sinful life, come to me, repent and be blessed, and be blessed. Leave the sin and be blessed. పాపాన్ని విడిచిపెట్టు, దీవెన పొందు ఎఫ్రాయిము అని పిలుస్తున్నాడు. వాక్యం వింటున్న నీవు ఎఫ్రాయిము వలె వెనకకు తిరిగి వస్తావా? అష్షూరు చెర ఏడు వందల ఇరవై రెండు బీసీ, బబులోనుకు యూదావారి చెర ఐదు వందల ఎనభై ఆరు. డెబ్భై సంవత్సరాలు యూదా చెరలో ఉన్నది. అందరూ కలిపి వెనకకు తిరిగి వచ్చారు కోరేషు పరిపాలనలో. కనుక come back to God, complete your punishment period and come back to God. చాలు, గడిచిన కాలం చాలు, క్షమాపణ కోరుకో. God will restore you back.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ.